సభాధ్యక్షులకు, వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన తెనాలి నియోజకవర్గ పెద్దలకు, మహిళలకు, అదే రకంగా మనకు ముఖ్య అతిథిగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, మరి ఇంతసేపు పెద్దలందరూ చెప్పినట్టుగా మన కొత్త పెళ్లి కొడుకు ఆలపాటి రాజా గారికి, అదే రకంగా జయప్రకాష్ గారికి, అదే రకంగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎలక్షన్లో భాగంగా, మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. పొద్దున్నుంచి మేము దూరం నుంచి చూసేటప్పుడు అనంతపూర్ నుంచి ఏమో ఎలక్షన్ ఎట్ట జరుగుతుందో ఏందో పరిస్థితి, పెద్ద ఎలక్షన్ అయిపోయింది, ఆరు నెలలు కావస్తుంది, ఏముందిలే అంతా అని చెప్పి మనోళ్ళు కూడా బాగా లైట్గా తీసుకుంటారేమో అని చెప్పి ఒక అపోహలు ఇక్కడికి వచ్చినాం అనమాట. పొద్దున్నుంచి రాజానతో పాటు తిరుగుతా అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఎక్కడికక్కడ గ్రాడ్యుయేట్స్ అనేవాళ్ళు, టీచర్స్ కానీ, ఇంకోరు కానీ, ఆఫీసర్స్ కానీ ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మేమంతా ఖచ్చితంగా ఈసారి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పే మాటలు వింటా అంటే ఖచ్చితంగా సగం ఎలక్షన్ మనం అయిపోగొట్టుకున్నామనే ఫీలింగ్ వస్తుంది. అంటే సగం ఎలక్షన్ అయిపోగొట్టుకున్నాము, వాళ్ళు బాగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పి మనం లైట్గా తీసుకునే పరిస్థితి అయితే కాదు. ఇందాక చెప్పినట్టుగా ఆరు నెలలు కావచ్చింది, చాలామంది ఇంక్లూడింగ్ మేము కూడా ఆరు నెలలు వచ్చింది గవర్నమెంట్ వచ్చింది కదా చెప్పి అందరూ లైట్గా గతంలో ఒకసారి ఆలోచన చేసుకుంటే గత ఐదేళ్ళు మనం పడిన సమస్యలు, ఇబ్బందులు, రోడ్లు ఎక్కి ప్రజల సమస్యలను ఏ రకంగా అయితే మనం పోరాటం చేసి ముందుకు తీసుకొచ్చామో అవరైతే గత ఆరు నెలల నుంచి కొంచెం లైట్ తీసుకొని మనం కూడా మర్చిపోవడం జరిగింది. ఈరోజు ఆ బూజంతా దులిపేసి మరొకసారి ఆ పౌరుషాన్ని మళ్ళీ మనం బయటికి తీసుకొని రావాలి. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు అంతా కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు ఏ రకంగా అయితే ముందు నడిపించుకొని మంచి కోసం కలిసి మనం ఈరోజు ముందుకు నడిచామో అదే రకంగా ఈరోజు ఉమ్మడి ఈరోజు గుంటూరు, కృష్ణా జిల్లా ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోసం కూడా మనం అదే రకంగా మనం అంతా కలిసి ముందుకు రావాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ఎలక్షన్లో నిలబడ్డము, పనిచేయడము, లేకుంటే ఓట్లు వేయడము ఇవన్నీ ఎంత ముఖ్యమో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఎలక్షన్ హియరింగ్. ఎలక్షన్ హియరింగ్ అనేది చాలా ముఖ్యమైన ప్రాసెస్ ఏ ఎలక్షన్లో అయినా సరే. ఆ ఎలక్షన్ హియరింగ్ అనేది పైనుంచి పెద్దలు నిలబడిన వారు కావచ్చు, లేదంటే పక్కనున్న పెద్దలందరూ మనం ఎంత నడిపినప్పటికీ ముఖ్యంగా గ్రౌండ్లో నడపాల్సిందంతా ఇక్కడ కూర్చున్న కార్యకర్తలే. అంటే ఫ్రంట్ లైన్ సోల్జర్స్, రథసారథులు ఈ ఎలక్షన్కి మీరే అనే విషయాన్ని దయచేసి మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఓటు వేయడం కాదు, ఓటు వేయించడం అంటేకైనా గొప్ప గొప్ప పని. ఈరోజు చదువుకున్న వాళ్ళు అంటే ఈరోజు ఎడ్యుకేషన్ అంతో ఇంతో డిగ్రీ ఉన్న వాళ్ళంతా ఎలక్షన్ కదా ఏముంది లేని, ఎందుకంటే మాకు కూడా రాయలసీమలో గతంలో ఎలక్షన్ జరిగినప్పుడు చాలామంది ఫస్ట్లో ఎట్లా ఫీలింగ్లో ఉందంటే ఏదో అదర్ డిగ్రీ హోల్డర్స్ కదా, డిగ్రీ ఉన్న వాళ్ళు ఎలక్షన్ చేయాలా, మనం కాదు కదా అని ఆలోచన చేస్తాను. కానీ ఈరోజు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు డిగ్రీ ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ, ఇందాక పొద్దున్న రాజా అన్న చెప్తాండ, ఈరోజు డిగ్రీ ఉన్నవాళ్ళు ఓటేయాలి, కానీ డిగ్రీ లేనివాడు కూడా నిలబడవచ్చు అని చెప్పి చెప్తాండ అన్న పొద్దున్న నుంచి అందరికీ చెప్తా అంటే నిజంగా నాకు కూడా తెలియదు, that's the beauty of democracy అంటూ ఆయన కూడా బ్రహ్మాండంగా చెప్పుకుంటూ అందరినీ కూడా ఇంప్రెస్ చేసుకుంటూ ఆయన కూడా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ డిగ్రీ ఉందా లేదా అనేది కాదు, మన నాయకుడిని ముందుకు నడిపించడం అనేది ముఖ్యమైన అంశంగా మనం పెట్టుకొని మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆలపాటి రాజా గారు కావచ్చు, లేకుంటే అనంతపూర్లో మేము కావచ్చు, ఇక్కడ మనోహర్ గారిని కష్టపడి ఇక్కడ వారంతా కలిసి ఏ రకంగా మీరంతా కలిసి గెలిపించారో అదే రకంగా మేము ధర్మవరంలో సత్యకుమార్ గారిని కూడా అదే రకంగా గెలిపించి మేము కూడా ముందుకు తీసుకొచ్చాం. ఇందులో మేము ఎటువంటి భేషజాలాలు మా మనసులో పెట్టుకోలేదు. ఇక్కడ మేము ఆలోచన చేసింది ఏంటంటే, మనం గొప్ప రాష్ట్రం గొప్ప అంటే రాష్ట్రమే గొప్పది, రాష్ట్రంలోని ప్రజల సమస్యలు తీర్చడమే గొప్ప పని అని చెప్పి మేమంతా కూడా ఆలోచన చేసుకుని మా సమస్యలన్నీ పక్కన పెట్టి ఆ రోజు మేము పనిచేసాం. మాతో పాటు మీరంతా కూడా కలిసి అదే రకంగానే మీరు కూడా పనిచేసి మా నిర్ణయాలను కూడా ఊగొట్టుకుంటూ మీరు కూడా ముందుకు వచ్చారు. కాబట్టి అదే రకంగా ఈరోజు కూడా రాబోయే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక బ్రహ్మాండమైన మెజార్టీని మీరంతా కలిసి ఆలపాటి రాజా గారికి ఇస్తారని, ఇప్పించబోతున్నారని చెప్పి మీ అందరి దగ్గర కూడా మాట తీసుకోవడానికే ఈరోజు తెనాలి మీ దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఈ నియోజకవర్గంలోనే నాకు తెలిసి ఎక్కువ బాధ్యత ఉంటుంది ఆయన మీద, ఆయనకు బ్రహ్మాండమైన మెజార్టీ తీసుకొచ్చే దాంట్లో. కాబట్టి మిగతా అన్ని నియోజకవర్గాల పైకి తెనాలిలో ఒక బ్రహ్మాండమైన మెజార్టీని మీరంతా కలిసి కష్టపడి ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రెండోది ఇరవై ఏడో తారీఖున మనకి ఎలక్షను. ఇరవై ఏడో తారీఖున అంటే ఇరవై ఆరు శివరాత్రి ఉన్నట్టుంది, అదే రకం ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు శివరాత్రి జాగారం ఇంకొంచెం ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా అట్లా కంటిన్యూ చేయాలి, నెక్స్ట్ రోజు మూడు గంటల దాకా. కాబట్టి పండగ ఉంది కదా అని చెప్పి చాలామంది కొంచెం లైట్ తీసుకుంటూ అంటారు. వారందరికీ కూడా మీరు చెప్పాలి, ఓటు మీరు వేయడమే కాక అందరితోనే వేయించాలి. రెండోది మన జనరల్ ఎలక్షన్ లాగా కాదు, దాన్ని ప్రశాంతంగానే జరిగిపోతూ ఉంటుంది. వస్తూ అంటారు ఓటర్లు, పోతూ అంటారు, కానీ ప్రతి ఒక్కరిని కదిలించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. దాన్ని మాత్రం దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలా. శివరాత్రి పండగ అయిపోగానే ఈ పండగను కూడా, ఎలక్షన్ పండుగను కూడా కడిపోగొట్టి ఒక బ్రహ్మాండమైన గెలుపుని మనం చూడబోతున్నాము, చూపిస్తారు మీరంతా అని చెప్పి మీ అందరి దగ్గర నుంచి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో యాభై
Thank you, sir, for your enlightening speech with regards to M L C election and the role of the teachers in the society. Now I request Sri Paritala Sriram Garu, Paritala Sriram Garu to address the audience.
సభాధ్యక్షులకు, వేదిక అలంకరించిన పెద్దలకు, మరి ఈరోజు ఇంత అద్భుత అద్భుతమైన కార్యక్రమాన్ని చైతన్య విద్యా సంస్థల నుంచి మీరందరూ ఇక్కడికి రావడము, వచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మీ అందరి మద్దతు తెలియజేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. కాబట్టి మీ అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రేపు రాబోతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లలో అందులో ప్రచారంలో భాగంగా మిమ్మల్ని అందరినీ ఓటు అడిగి మీ అందరి మద్దతు కూడగట్టుకొని రేపొద్దున పెద్దల సభలోకి అడుగుపెట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏదైతే ఉందో దాన్ని కూడా దానిలో ముందుకు తీసుకెళ్లడంలో తన వంతు భాగాన్ని మరొకసారి తన కృషిని పెట్టడానికి రాజేంద్ర ప్రసాద్ గారు గత నెల రోజుల నుంచి తిరుగుతూ ఎక్కడెక్కడ గ్రాడ్యుయేట్స్ ఉన్న అందరినీ కలిసి అందరిని మద్దతును కూడగట్టుకుంటూ ముందుకెళ్తున్నారు. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు మీ దగ్గరికి రావడము, ఈరోజు టీచర్స్ దగ్గర మీ అందరి దగ్గరికి వచ్చి ఈ రకంగా మాట్లాడడం అంటే నాకు కూడా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది నేను కొత్తగా చెప్పేవాడు కాదు. ఒకటి దాన్ని మనం చిన్నది గుర్తు చేసుకున్నట్టయితే, మామూలుగా ఎక్కడైనా సరే ఒక పుట్టిన పిల్లవాడికి ఎవరికైనా సరే ఒక మాట చెప్తాం మనం ఇంట్లో, ఏంటంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అంటే తల్లి తండ్రి తర్వాత ఒక టీచర్కి మాత్రమే అంత గొప్పటి గౌరవాన్ని మన భారతదేశ సంస్కృతిలో మనం ఇవ్వగలుగుతాం. అంతటి గౌరవాన్ని ఈరోజు తల్లి తండ్రి అంటే బాధ్యత. ఇంట్లో మన కడుపును పుట్టుంటారు కాబట్టి ఆ పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడమో, జీవితంలో పైకి రావాలనుకోవడమో, రేపొద్దున పెరిగి పెద్దవాడే మంచి ఉద్యోగమో లేకుంటే బిజినెస్ చేస్తే మమ్మల్ని లేకపోతే కుటుంబాన్ని ముందుకు నడిపిస్తాడనే ఒక బాధ్యత అనేది ఉంటుంది. కాబట్టి తల్లిని తండ్రిని దేవుడిగా చూడడం అనేది ఒకటి ఉంటే, ఎటువంటి సంబంధం లేకుండా పిల్లల్ని గొప్ప స్థానాల్లోకి ముందుకెళ్ళాలి, వాళ్ళ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలి అని చెప్పి ఎటువంటి ఎటువంటి ఒక ఇది లేకోకుండా మీరు కోరుకునే విధానాన్ని చూస్తే మిమ్మల్ని కూడా దేవుళ్ళుగా భావించే పరిస్థితి అనేది మనం కూడా చూస్తూ ఉంటాం. అందులో ఈరోజు పిల్లల భవిష్యత్తును ముందుకు నడిపించడమే కాదు, ఈరోజు రాష్ట్ర భవిష్యత్తును ముందుకు నడిపించడంలో కూడా టీచర్లుగా మీరందరూ కూడా ఒక బాధ్యత తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాము. ఈరోజు రేపు రాబోతున్న ఎన్నికల్లో ఒక మనం ఓటు వేయడమే కాదు, మన మన చుట్టూ ఉన్న వారందరికీ కూడా ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో వారందరికీ కూడా ఓటు వేయాల్సిందిగా మీరు అందరూ కూడా మీ తరపు నుంచి మీరు కోరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి మనం చూస్తున్నాం, గతంలో చూసాం రాష్ట్ర పరిస్థితి. ఈ రోజుకి ఈరోజు ఏ పిల్లవాడిని, చిన్న పుట్టిన పిల్లవాడిని తీసుకున్నా కానీ రెండు మూడు లక్షల రూపాయల అప్పుని నెత్తిన పెట్టిపోయింది గత ప్రభుత్వం. అక్కడి నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పులమయంలోంచి బయటకు తీసుకొని వచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలనే ప్రయత్నం కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక రాష్ట్రాన్ని ముందుకు నడిపించడమే కాదు, ఈరోజు మన పిల్లల భవిష్యత్తు కూడా రేపొద్దున మీ దగ్గర చదువుకొని బయటికి వెళ్ళిన పిల్లల భవిష్యత్తును కూడా మనం నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఇటువంటి మంచి నాయకులు ఆ పెద్దల సభలోకి వెళ్ళి ఏదైనా మన పక్షాన గట్టిగా మాట్లాడగలిగితేనే, మాట్లాడగలిగే నాయకుడు అక్కడికి వెళ్ళగలిగితేనే మనం కూడా మన భవిష్యత్తు కానీ మన పిల్లల భవిష్యత్తును కానీ ఉజ్వలంగా ముందుకు చూడగలుగుతామనే విషయాన్ని మీరు అందరూ కూడా దయచేసి గమనించుకోండి. కాబట్టి ఓటు ఇరవై ఏడో తారీఖున మనం వేయడమే కాదు, పది మందికి చెప్పడమే కాదు, ఇంకా మీ దగ్గర చదువుకొని వెళ్ళిపోయిన పిల్లలు చాలామంది ఉంటారు. మీ దగ్గర చదువుకొని ఈరోజు ఇంజనీరింగ్లు లేదా డిగ్రీలు అయిపోగొట్టుకొని జాబులు చేస్తూ రకరకాల ప్రాంతాల్లో మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. దయచేసి ఒక వాట్సాప్ ద్వారానో ఒక ఫేస్బుక్ ద్వారానో దయచేసి ఎవరైనా ఉంటే వచ్చి ఓటు వేయాలి అనే విషయంగా కూడా మీరు అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజేంద్ర ప్రసాద్ గారికి ఎందుకు ఓటు వేయాలి అంటే ఒక విషయం ఇందాక అశోక్ బాబు మా అన్న ఇందాక చెప్పినప్పుడు మంచి అన్న గురించి చిన్న బ్రీఫ్ హిస్టరీ మీకు చెప్పుకుంటూ వచ్చారు. ఆయన ఏ రకంగా పని చేసుకుంటూ వచ్చారు, ఏ రకంగా ఇది చేశారు, గతంలో పరిస్థితి ఏ రకంగా ఉండేది. నాకు తెలిసి మీరంతా చదువుకునేటప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఇంజనీరింగ్ చేయాలంటే చెన్నైకి పోవాలి, మనమంతా చెన్నైకి పోవాలా, లేకుంటే పైన నార్త్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్తేనే మనం ఇంజనీరింగ్ చేసే పరిస్థితి నుంచి, అంటే యాభై ఇంజనీరింగ్ కాలేజీలు మాత్రమే ఉన్న ఆంధ్రప్రదేశ్ని మూడు వందల యాభై ఇంజనీరింగ్ కాలేజీలు ఆ రోజు రెండు వే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చేటట్టుగా, అంటే ఒక విజన్తో రేపొద్దున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటువంటి యువతను తయారు చేయాలి అనే ఒక విజన్ పెట్టుకొని ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ఆయన ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. దాని ఎఫెక్ట్ అనేది మనం ఈరోజు చూస్తున్నాం. ఎక్కడ చూసినా ఈరోజు మన సంస్థల్లోకి మనకు కూడా దగ్గరికి వచ్చి చాలామంది ఇంజనీరింగ్లు కానీ లేకుంటే మెడిసిన్ కానీ జాయిన్ అయ్యి మనకి ఖచ్చితంగా మనకు ఆ ఎంపీసీనో బీ బైపీసీనో తీసుకొని మా దగ్గర కూడా చదువుకొని చాలామంది పిల్లలు బయటికి వెళ్ళి ఇదే రాష్ట్రంలో చదువుకొని డిగ్రీలు చేపట్టుకొని బయటకు వస్తున్నారంటే ఆ రోజు రాజేంద్ర ప్రసాద్ గారి విజన్ అనే విషయాన్ని దయచేసి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఇరవై ఏళ్ళ ఆ రోజు ఆలోచన చేసుకొని, ఇరవై ఏళ్ళ కిందట ఆలోచన చేసుకొని ఏ రకంగా అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు ముందుకెళ్లాలని చెప్పి ఆలోచన చేశారో అదే రకంగా రేపొద్దున మన సమస్యల గురించి కూడా ఏదైనా ఆలోచన చేయగలుగుతారు, పోరాడగలుగుతారు, ఆ సమస్యలను సాధించుకోగలుగుతారనే విషయాన్ని దయచేసి అందరూ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ మీ మద్దతును రాజేంద్ర ప్రసాద్ గారికి తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మరి ఆ రోజు మనకు బ్యాలెట్ పేపర్ కూడా మనకు ఉంటుంది. బ్యాలెట్ పేపర్లో కూడా ఫస్ట్ ఫస్ట్ నెంబర్లోనే సీరియల్ నెంబర్లోనే రాజేంద్ర ప్రసాద్ గారి పేరు ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా అక్కడ ఒకటి అనే అంకె వేయాల్సిన అవసరం ఉంది. లోపలికి వెళ్ళినప్పుడు ఇన్వాలిడ్ ఓట్లు కాకోకుండా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి లోపలికి వెళ్ళినప్పుడు ఏ రకంగా మడుస్తారో లేకుంటే ఏ రకంగా టిక్లు వేయాలనే విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో తెలుసుకొని లోపలికి వెళ్ళి, ఎందుకంటే మనం ఓటు వేయడం, ఎందుకంటే కష్టపడి మనం కూడా ఆడదాకా వెళ్ళి బూతుల్లేక ఓటేసి వస్తాం, కానీ మన ఓటు ఇన్వాలిడ్ అయిందంటే మనం పడే కష్టం కానీ మేము తిరిగిన తిరుగుడు కానీ ఈరోజు ఇంతమంది మిమ్మల్ని గంట నుంచి ఇక్కడ కూర్చోపెట్టిన దానికి కూడా ఎటువంటి అర్థం లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి అందరూ ఓటు వేసేటప్పుడు ఓటు వేసేటప్పుడు జాగ్రత్తగా ఏం పర్వాలేదు టైం తీసుకొని ఓటు సరిగ్గా సరైన పద్ధతిలో ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాను. ఖచ్చితంగా ఈరోజు ఇది గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ. గ్రాడ్యుయేట్స్ అంటే ఒక ఆలోచన కలిగిన వాళ్ళు. ఇప్పుడు మామూలుగా పది మందిలో ఒక గ్రాడ్యుయేట్ అనగానే మనం సపరేట్గా చూస్తారు, చదువుకున్నాడబ్బా ఏదైనా సరే పది మంది గురించి ఆలోచన చేయగలుగుతాడు, సొసైటీ గురించి ఆలోచన చేయగలుగుతాడు, ఒక విషయాన్ని కూలంకషంగా అర్థం చేసుకోగలుగుతాడు అని చెప్పి మనల్ని కూడా ఒక సపరేట్గా మనల్ని కూడా గొప్పగా చూస్తారు. కాబట్టి ఆ గొప్పతనం అనేది మనము ఒక మనం పది మందిలో కనపడడమే కాకుండా ఈరోజు రేపు పొద్దున ఓటేసే ఆలోచనలో కూడా చూపించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.